హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. 3 రోజుల యుద్ధం రక్తంతో నిండిపోయింది. సత్యం మేల్కొంది, కానీ ఇంకా విముక్తి రాలేదు. భీష్ముడు ధర్మానికి అడ్డుగా నిలబడ్డాడు. అర్జునుడు విధి చేతిలో బాణమయ్యాడు. కృష్ణుడు నిర్ణయించాడు, ఇవాళ ఆ నిర్ణయం ఆరంభమవుతుంది అని. గంగాదేవి కుమారుడు తన ధర్మపుత్రుని చేతిలో పరీక్షించబోతున్నాడు. ఇది నాలుగవ రోజు యుద్ధం, భీష్ముని సంహారం ఆరంభం. ఉషోదయం ఎర్రని రేఖలతో మెరిసింది. అర్జునుడు గాండీవం ముందు నమస్కరించాడు. కృష్ణుడు రథం ఎక్కి, ఇవాళ సత్యం తన మార్గం తెరుచుకుంటుంది అర్జున అన్నాడు. భీముడు పక్కన నిలబడి గర్జించాడు, ఇవాళ ఎవరూ ఆగరు. పాండవ సైన్యం ధర్మం జయతే నినాదాలతో గర్జించింది. ఆకాశం భూమిని తాకేంతగా శంఖధ్వని మారుమోగింది. భీష్ముడు తెల్ల గుర్రాల రథం మీద నిలబడి ఉన్నాడు. వెనుక కౌరవ సైన్యం ఉరుములా కదిలింది. దుర్యోధనుడు చేతులు జోడించి, పితామహ, పాండవులను నాశనం చేయండి అన్నాడు. భీష్ముడు కళ్ళు మూసుకుని గంగను స్మరించాడు. తల్లి, ఇవాళ నా బాణాలు నా శ్వాసలు అవుతాయి. అతని చేతి నుంచి మొదటి బాణం ఆకాశం చీల్చింది. యుద్ధం మళ్లీ మిన్నంటింది. కృష్ణుడు అరిచాడు, అర్జున, గాండీవం నీ ఆత్మ. అర్జునుడు బాణం ఎత్తి సూర్యకిరణంలో దానిని వెలిగించాడు. భీష్మ, నన్ను క్షమించు, కానీ ధర్మం కోసం నీ బాణం నేలపై పడాలి. ఒకే దెబ్బతో 10 రథాలు నేలమట్టమయ్యాయి. కౌరవ సైన్యం భయంతో వెనక్కి నడిచింది. భీష్ముడు చిరునవ్వు నవ్వి, ఇదే నేను కోరుకున్న ధర్మయుద్ధం అన్నాడు. భీముడు తన గదను ఎగిరేశాడు. పర్వతం చీలిపోయింది. దుశ్శాసనుడు పరిగెత్తి దాచుకున్నాడు. భీముడు అరిచాడు, ద్రౌపది కన్నీరు గుర్తుందా దుర్యోధన అని అన్నాడు. కౌరవులు భయంతో రథాలు వదిలి పారిపోయారు. కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. అవమానానికి ప్రతిధ్వని వచ్చేసింది. భీష్ముడు మాత్రం ప్రశాంతంగా చూశాడు. ఇది ధర్మాగ్ని ప్రారంభం. ద్రోణుడు దుర్యోధనుడిని చూసి అన్నాడు, భీష్ముడు రక్షణ లేకపోతే మనం నశిస్తాం. అతను వజ్రవ్యూహం అమర్చాడు. అర్జునుడు ఆ వ్యూహంలోకి దూకి బాణాలతో మార్గం తెరిచాడు. కృష్ణుడు రథాన్ని అద్భుతంగా తిప్పాడు. ఇది దేవాసుర యుద్ధంలా ఉంది అర్జున అని అన్నాడు. భీష్ముడు చిరునవ్వు నవ్వాడు. ధర్మం మళ్లీ రూపం మార్చుకుంటుంది. రెండు రథాలు ఎదురెదురుగా వచ్చాయి. గాలి ఆగిపోయింది. గంగా నిశ్శబ్దమయ్యింది. భీష్ముడు, రా పార్థ, నేను నీ తాతను కాదు, నీ పరీక్షను అన్నాడు. అర్జునుడు, నేనే నీ శిష్యుణ్ణి కాదు, నీ విధిని. బాణాలు గర్జించాయి. ఆకాశం రక్తరేఖలతో నిండిపోయింది. గుర్రాలు చిందులు వేశాయి. రథచక్రాలు తుఫానులా తిరిగాయి. భీష్ముడు చిరునవ్వు నవ్వాడు. ఇదే నిజమైన యుద్ధం. భీష్ముని బాణాలు అర్జునుని రథాన్ని చీల్చేశాయి. అర్జునుడు తడబడాడు. కృష్ణుడు రథం నుండి దూకాడు. చాలు, నేను స్వయంగా ఆయనను సంహరిస్తాను అంటూ.
అతను చక్రాన్ని ఎత్తి దూసుకెళ్లాడు. భీష్ముడు చేతులు జోడించి చిరునవ్వు నవ్వాడు. వా మాధవా, నిన్ను చూడటమే నా మోక్షం. అర్జునుడు పరిగెత్తి కృష్ణుడిని అడ్డుకున్నాడు. స్వామీ, మీ రక్తం కాదు, నా బాణం ఆయనను విమోచించాలి అంటూ. అర్జునుడు మళ్లీ గాండీవం ఎత్తాడు. భీష్ముడు తలవంచి స్మరించాడు. ఇది నా విధి. వందల బాణాలు ఒకేసారిగా గాలిలోకి ఎగిరాయి. కౌరవ సైన్యం నాశనమయ్యింది. దుర్యోధనుడు దిగ్భ్రాంతిగా, ఇది మానవుడా దేవుడా? కృష్ణుడు మౌనంగా అన్నాడు, ఇది సత్యం రూపం. గాలి ఆగిపోయింది. రక్తం ధారలుగా ప్రవహించాయి. యుద్ధ గర్జన మధ్య గంగా స్వరం వినిపించింది. నా కుమారుడా, నీ సమయం దగ్గరలోనే ఉంది. భీష్ముడు కళ్ళు మూసుకున్నాడు. తల్లీ, నాకు ధర్మం కావాలి, మోక్షం కాదు. గంగా ప్రవాహం గర్జించింది. అర్జునుని బాణం మిణుగురులా వెలిగింది. ఆ బాణం భీష్ముని కవచాన్ని చీల్చింది. రక్తపు చుక్కలు నేలపై పడగానే భూమి కంపించింది. అర్జునుడు కళ్ళు మూసుకున్నాడు. భీష్ముడు చిరునవ్వు నవ్వాడు. సాయంత్రం ఆకాశం ఎర్రగా మారింది. కౌరవ సైన్యం చెల్లా చెదురుగా పడిపోయింది. దుర్యోధనుడు అరిచాడు, రేపు కర్ణుడు యుద్ధరంగంలోకి వస్తాడు. ద్రోణుడు తలవంచి, ధర్మం వెనక్కి తగ్గదు దుర్యోధనా అన్నాడు. భీష్ముడు తన రథం పక్కన కూర్చుని రక్తంతో తడిసి ఉన్నాడు. కృష్ణుడు అర్జునుని వైపు చూసి, ఇది ఆరంభం మాత్రమే అన్నాడు. గాలి గంభీరంగా ఊదింది. యుద్ధం నిద్రపోలేదు. చంద్రుడు ఆకాశంలో తేలాడు. భీష్ముడు గంగను ధ్యానిస్తూ కళ్ళు మూసుకున్నాడు. తల్లీ, రేపు నా రక్తం ధర్మానికి పునాది అవుతుంది. గంగ నిశ్శబ్దంగా ప్రవహించింది. అర్జునుడు దూరం నుంచి రథం మీద నుంచే నమస్కరించాడు. కృష్ణుడు మౌనంగా ఆకాశం వైపు చూశాడు. దేవతలు సాక్షులుగా నిలబడ్డారు. దూరంగా దుర్యోధన శిబిరం వద్ద ఒక వీరుడు కూర్చున్నాడు. కర్ణుడు అగ్నిలో చేతులు పెట్టి ప్రమాణం చేశాడు. భీష్ముడు పడిన చోట నేను లేస్తాను. ధర్మం నా కవచం కాదు, ప్రతీకారం నా శ్వాస. అతని కళ్ళల్లో సూర్యరేఖలు మెరిశాయి. దుర్యోధనుడు సంతోషంగా నవ్వాడు. నువ్వే నా రక్షకుడు కర్ణా అంటూ. రేపటి రోజు కురుక్షేత్రం కొత్త అగ్నిని చూడబోతుంది. ఆకాశంలో వాయుదేవుడు అన్నాడు, ధర్మం తన మార్గం తెరుచుకుంది. ఇంద్రుడు కృష్ణుడు కాలం రూపంలో నిలిచాడు. అగ్నిదేవుడు రేపు సూర్యపుత్రుడు ప్రవేశించబోతున్నాడు. గంగా ప్రవాహం మోగింది. నా కుమారుడు తన కర్తవ్యాన్ని పూర్తి చేశాడు అంటూ. యుద్ధభూమి మౌనంగా నిలిచిపోయింది, రేపటి వేడిని ఎదురుచూస్తూ. కృష్ణుడు అర్జునుని వైపు తిరిగి అన్నాడు. ధర్మం ఎప్పుడూ రక్తం మీద నిలబడదు అర్జునా, అది మనసు మీద నిలబడుతుంది. అర్జునుడు, కానీ కృష్ణా, నేను తాతను గాయపరిచాను. కృష్ణుడు, నువ్వు ఆయనను గాయపరచలేదు, ఆయనను మోక్షానికి ప్రారంభం చేశావు. అర్జునుడు నిశ్శబ్దంగా తల వంచాడు. గాలి సువాసనతో నిండింది. గంగా తీరంలో అలలు ధర్మస్తోత్రం పాడాయి. సాయంత్రం రక్తసూర్యుడు మాయమవుతున్నాడు. భూమిపై ఎరుపు కాంతి, గాలి గంభీరంగా నిశ్శబ్దంగా ఉంది. కృష్ణుడు రథం మీద కూర్చుని గంగ వైపు చూశాడు. ఇవాళ గాయపడ్డది శరీరం కాదు, ధర్మం యొక్క హృదయం అన్నాడు.
అర్జునుడు మౌనంగా రథం నుంచి దిగి నేలపై నమస్కరించాడు. గంగా అలలు నిశ్శబ్దంగా పాడాయి, మోక్షం దారిలో ఉంది కుమారా అంటూ. ఆకాశంలో నక్షత్రాలు వెలిగాయి. నాలుగవ రోజు యుద్ధం ముగిసింది. ఇవాళ ధర్మం రక్తాన్ని చూసింది, కానీ పాపాన్ని కాదు. భీష్ముడు ఇంకా జీవించి ఉన్నాడు, కానీ విముక్తి దిశగా సాగుతున్నాడు. రేపటి సూర్యుడు కొత్త యోధుడిని తేవబోతుంది, సూర్యపుత్రుడు కర్ణుడు. ఐదవ రోజు యుద్ధంలో కర్ణుడి ప్రవేశం ఉంటుంది, విధి యొక్క అగ్ని ప్రతిజ్ఞ. అయితే అందరూ కూడా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. పార్ట్ 5లో మళ్ళీ కలుద్దాం.